Dubai famous kunafa chocolates అండి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండ్ అవుతున్నాయిగా ఆ చాక్లెట్స్ ఏవి. నేను dubai వెళ్ళి కొనుక్కుందాం అనుకున్నాను, ఈలోపే తెచ్చేసారని హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ ఇవి నా కోసం కాదు, ఒకరికి తెచ్చారు. అది ఎవరికో మీకు లాస్ట్లో తెలుస్తుంది. అక్కడి నుంచి తేవడం వల్ల మొత్తం కరిగిపోయాయండి వేడికి. సో తేగానే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా టేస్ట్ అయితే బాగున్నాయి. వీటితో పాటు ఇంకా ఈ చాక్లెట్స్ కూడా తెచ్చారు. ఇందులో కోకోనట్ chocolate ఇంకా ఓట్స్ బార్ అనుకుంటాను, చాలా బాగున్నాయి. ఓట్స్ బార్ అయితే హైలైట్ అసలు, kunafa కన్నా చాలా బాగుంది. ఈ గోల్డ్ పేపర్లో ఉన్న chocolate అయితే జస్ట్ నార్మల్గానే ఉంది. సో మొత్తానికి నేనైతే దుబాయ్కి వెళ్ళకముందే చాక్లెట్స్ నా దగ్గరికి అయితే వచ్చేసాయి. సో అందుకోసం అయితే హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకు నవ్వుతున్నావు చెప్పు, ఎందుకు నవ్వుతున్నావు చెప్పు. Dubai famous kunafa chocolates నాకు తెలియకుండా మా చెల్లి కోసం స్పెషల్గా తెప్పించారంట. మళ్ళీ నాకు కూడా చెప్పలేదు, డైరెక్ట్గా తెచ్చి ప్యాకెట్ ఇచ్చాక చెప్తున్నారు. మా చెల్లి దగ్గర నుంచి రెండు పట్టుకొని వచ్చేసాను దానికి తెలియకుండా. మరదల కోసం పెళ్ళానికి తెలియకుండా kunafa చాక్లెట్లు తెప్పించారు. నాకు చెప్తే నేనేదో మొత్తం తినేసినట్టు ఫీల్ అయిపోతున్నారు. ఎందుకు నవ్వుతున్నావు చెప్పు, ఎందుకు నవ్వుతున్నావు చెప్పు.
నేను చెప్పకుండా తేలేదు. చెప్పాక చెప్పడం మర్చిపోయాను అంతే.
ఏంటంటే
తెచ్చాక చెప్పడం మర్చిపోయాను అంతే.
టేస్ట్ అయితే బాగున్నాయి.